తొందరపాటులో తీసుకున్న ఆలోచనలు కొన్నిసార్లు మంచి జరుగుతాయి, కొన్నిసార్లు చాలా నష్టానికి దారితీస్తుందండి. అలా నా విషయంలో అయితే కనుక నేను ఎంత కష్టపడ్డానో అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయినట్టుగా నా పరిస్థితి అయిపోయిందండి. ఈ రోజుల్లో ఎవ్వరు కూడా ఒకరి కింద బ్రతకడానికి ఆలోచించట్లేదు. ఇంకా మాది పల్లెటూరు అయినా కానీ ఒక అడుగు పైనే ఉండడానికి, హై క్లాస్గా బ్రతకడానికే చూస్తున్నారండి. అలా మంచి
అలా ఉండాలని ఆలోచన, అది ఆలోచన కాదండి, దానికి తగ్గట్టుగానే కష్టపడుతూ ఉన్నారు. చాలా మంచిది అలా ఉండడం. అయితే ఈ వీడియోలో అయితే కనుక నేను చేసిన మిస్టేకు ఎవ్వరూ చేయొద్దండి. తొందరపాటులో నిర్ణయాలు తీసేసుకుని చాలా నష్టపోయిన తర్వాత బాధ తప్ప ఏమీ ఉండదు. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడి దయ వల్ల నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఇక్కడ ఏంటంటే కనుక మా కుళాయి అయితే కనుక టైం అంటూ ఉండదండి. ఎప్పుడు వస్తుందో అప్పుడు మంచిగా వాటర్ అంతా పట్టేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఏంటంటే ఇంకా ట్యాంక్ నిండిందంటే కుళాయి ఎప్పుడు ఇప్పుతూనే ఉంటారు, అలా ఉంటుందన్నమాట. ఇంక ఈ వర్షానికి మొత్తం నాసు పట్టేసి ఉంది. బ్లీచింగ్ వేసినా కానీ వర్షం వల్ల పోతుందని వేయట్లేదు. ఇంకా ఏమీ అనుకోవద్దండి. ఇంకా నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటా ఉన్నాను ఈరోజు. కంపల్సరీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుందండి. నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలే మీతో షేర్ చేయాలనుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ప్రతీదీ కూడా నేను ఆలోచన లేకుండా తొందరపాటులో నిర్ణయాలు తీసుకుని ఎంత నష్టపోయాను అనేది నా వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అందరు కూడా ఏదో ఒక వ్యాపారం చేయడానికి ఆలోచిస్తున్నారు. అదే ఆలోచనలో నేను ఏం చేశాను అనేది ప్రతిదీ కూడా డీటెయిల్గా మాట్లాడతానండి. నేనేంటంటే టైలరింగ్ చేస్తాను, అందరికీ తెలుసు కదా. టైలరింగ్ చేస్తాననే ఉద్దేశంతో ఒక షాప్ అయితే తీసుకున్నాను. అది ఏంటి ఆ షాపు, ఆ షాప్ తీసుకున్నాను. అలాగే బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. ఏం బిజినెస్ అంటే టైలరింగ్ చేస్తాను కదా అని cloth business అయితే స్టార్ట్ చేశాను. లైనింగ్లు, డ్రెస్సులు, చీరలు ఇలా ఏంటంటే వాటిని స్టార్ట్ చేసి అనుకోని కొన్ని పరిస్థితుల వల్ల మా హస్బెండ్కి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఆ వీడియో అయితే డీటెయిల్గా మాట్లాడి ఆ షాప్ ఎందుకు ఖాళీగా వదిలేశాను, షా నేను బిజినెస్ ఎందుకు ఆపానని ఒక వీడియో కూడా చేశానండి. ఆ వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో క్లారిటీగా అర్థమవుతుందని చెప్తున్నాను, అంతేనండి. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఆ షాప్లో నేను ఏం చేశానంటే ఒక cloth business పెట్టుకున్నాను. ఒక నలభై వేల రూపాయలు ఎట్టి స్టాక్ తెచ్చుకుని అక్కడ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఒక పక్కన నేను మిషన్ కుట్టుకుంటూ మరో పక్కన లైనింగ్లు కానీ చీరలు కానీ ఫాల్స్లు ఇలా తెచ్చుకుని అమ్ముకునేదాన్ని. అయితే అంతా బాగానే ఉంది. ఈ ఆలోచన నాది ఇప్పుడు కాదండి, ఎప్పటి నుండో సొంతంగా వ్యాపారం చేయాలి అనే ఒక గొప్ప ఆలోచనతో ఉండేదాన్ని. నేను ఎక్కువగా ఏం చదువుకోలేదు. అయితే వేరే వేరే వాళ్ళ దగ్గర పని చేసేయడానికి వెళ్ళేదాన్ని అన్నమాట. అంటే టీ షాప్లో కానీ, ఇలా ఏంటంటే బట్టల షాప్లో కానీ, అలాగే పెట్రోల్ బంకులో, ఇలా చాలా చోట్ల పనిచేశాను. ఎక్కడ కూడా పిల్లల వల్ల ఏంటంటే అనుకూలంగా ఉండక నాకు ఈ ఆలోచన వచ్చింది. అయితే నేను సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలి, అలా అయితేనే మనకి టైము అంతా బాగుంటుంది అని. మన మధ్య తరగతి వాళ్ళు ఏంటంటే ఏదైనా స్టార్ట్ చేయాలంటే అనుకుంటే సరిపోదు కదండి, దానికి తగ్గ మనకి అమౌంట్ ఉండాలి. అమౌంట్కి మనము తొందరగా ఏది చేయలేము. అది ఇలాంటి విషయంలో నేను కూడా అంతే. అనుకున్నది ఎప్పుడో కానీ అది జరగడానికి నాకు చాలా సంవత్సరాలు పట్టింది. దేవుడి దయ వల్ల నేను అనుకున్నట్టుగానే షాప్ కూడా స్టార్ట్ చేశాను. మంచిగా రెండు నెలలు బాగానే మొదలుపెట్టానండి, రన్ చేశాను కూడా. అయితే అనుకోకుండా మా హస్బెండ్కి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే నేను ఏం చేశానంటే ఈ cloth business అనేది ఆపేసాను అన్నమాట. ప్రాబ్లం ఉంటుంది కదండి, తను రెండు నెలలు అంటే ఇంటి దగ్గర ఉండిపోయారు, ఎటు సంపాదన వచ్చేది లేదు. దానివల్ల ఏం చేశానంటే బిజినెస్ కూడా ఆఫ్ చేశాను. ఇక్కడే నేను చేసిన పెద్ద మిస్టేక్ అన్నమాట. దయచేసి ఎవ్వరు కూడా అలా చెయ్యొద్దనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను నా అనుభవంతో తెలుసుకున్నాను. ఏంటంటే ఒకరు చెప్పిందంటే కనుక వాళ్ళకి మనం నిండా ములిగితేనే కానీ ఏది తెలియదు అంటారు కదా, అలాగా నేను అంత ములిగాక నేను అనుభవించిన అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎవరు అలా మిస్టేక్ చేయకూడదనేసి. ఓకేనా? నేనైతే ఆ బిజినెస్ స్టార్ట్ చేసి మంచిగా రన్ చేసుకున్నాను. ఇలాగా మా ఆయన గారి వల్ల ఆపేసాను. ఆపేసాక ఏమైందంటే ఇక్కడే ఆపేసి అందరూ అడిగేవారు పాపం కస్టమర్స్, మీరు అదే చీరలు ఉన్నాయా, లైనింగ్లు ఉన్నాయా, డ్రెస్సులు ఉన్నాయా అనేసి. అంటే కస్టమర్స్ మనకు అలవాటు అయ్యారు. అలవాటు అయినప్పుడు మనం ఏం చేయాలంటే తక్కువైనా పర్లేదు స్టాక్ తెచ్చుకుంటూ అలా కంటిన్యూ చేసుంటే బాగుండు. నేనేటంటే అప్పు చేసి ఈ షా అదే బిజినెస్ అయితే పెట్టాను. నేను ఆ వీడియోలో మాట్లాడాను, అందుకే ఈ వీడియోలో చెప్పట్లేదండి. అందుకే ఆ వీడియో చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుందని అంటున్నాను అన్నమాట. అయితే ఏంటంటే తెచ్చుకోవడం మానేసాను స్టాకు. వాళ్ళు అడిగినా కానీ లేదు లేదు అనేదాన్ని. దీనివల్ల ఏంటంటే మంచిగా నేను నేను షాపు ఉన్న చోటే ఒక రెండు ఇల్లులు దాటిన తర్వాత వేరే వాళ్ళు అయితే ఒక మంచిగా రెండు అంతస్తులు మేడ కట్టి రెంట్కి ఇచ్చారన్నమాట. ఆ రెంట్కి ఇవ్వడం వల్ల అక్క వాళ్ళేనండి, ఒక అక్క, అలాగే వాళ్ళిద్దరూ కూడా ఏంటంటారు ఏప్రాల్స్ అన్నమాట, ఏప్రాళ్ళు. వాళ్ళిద్దరూ పార్ట్నర్గా మంచిగా ఈ cloth business స్టార్ట్ చేశారు. టైలరింగ్ చేస్తారండి వాళ్ళు. అయితే వాళ్ళు ఎప్పటి నుంచో అనుకున్నారులా ఉంది. నాకు ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే మనము మన షాప్కి ఒక రెండు ఇల్లులు దాటిన తర్వాతే వాళ్ళు కూడా కొత్తగా స్టార్ట్ చేశారు. ఎందుకు నేను ఆపేశాను, ఒక మూడు నెలల వరకు ఎంతమంది అడిగినా పెట్టేదాన్ని కాదు. అందుకని ఇంకా ఈ చెల్లి ఇంకా చెయ్యదేమో అనుకున్నారులా ఉంది అక్క వాళ్ళును. లేదులేండి, నేను కూడా కంటిన్యూ చేయాలనుకోలేదు. ఏదైనా మన చేతిలోంచి జారిపోయిన తర్వాతే దాని విలువ తెలుస్తుంది. చేతిలో ఉన్నంతసేపు భారంగా కష్టంగా ఉంటుంది. అలా నా పరిస్థితి కూడా అంతేనండి. అందుకే చెప్తున్నాను అన్నమాట.
అక్క వాళ్ళు ఎలా పెట్టుకున్నారంటే మంచిగా వాళ్ళు సెరుకు మిషన్ తెచ్చుకుని అందులో పెట్టుకున్నారు ఆ షాపులో. కొన్ని నైటీలు, చీరలు, లైనింగులు, అలాగే వాటితో పాటు మంచిగా కొన్ని జ్యువెలరీ షా అయితే జ్యువెలరీ ఐటమ్స్ కూడా, ఇలాంటివి గాజులు, ఇయర్ రింగ్స్, ఇలాంటి సామానం కొంచెము, అలాగే కొంచెం ఏంటండి అది మంచిగా ఏంటి కిరాణా సామానం కూడా పెట్టుకున్నారు. ఇలాగే ఈ నాలుగు పెట్టుకుని టైలరింగ్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. చూడండి, ఈ రోజుల్లో స్వయం ఉపాధి కోసమే ఆలోచిస్తున్నారు. ఒకరి ఒకరి దగ్గర పని చేసుకుని టైం వృధా చేసుకుని కంటే కష్టపడి ఎవ్వరికి కూడా మనము లొంగకుండా ఉండాలనే ఉద్దేశంతో అక్క వాళ్ళు మంచిగా స్టార్ట్ చేశారు. ఎప్పుడైనా నేను ఆ వీడియో అయితే తీస్తాను. ఏంటంటే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. మళ్ళీ నాకు ఏమనిపించింది, అక్క వాళ్ళు పెట్టిన తర్వాత అనిపించింది, అయ్యో నేను అనవసరంగా ఆపేసానే, కొంచెమో కొంచెమో స్టాక్ తెచ్చుకుంటా ఉండుంటే ఈ రోజు నాడు బాగుండేదే, ఇలాగా ఇప్పుడు అనిపిస్తుంది. ఇదేనండి, అంతా అయిపోయాక ఏం చేసినా ఫలితం ఉండదు. దానివల్లే నేను ఈ వీడియో అయితే చేయడానికి ఉద్దేశం అన్నమాట. ఎవ్వరు కూడా అలా చేయొద్దు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు మనకి వెంటనే సక్సెస్ అనేది వచ్చేవాళ్ళనుకోవడం దురాశేనండి. కొంచెం టైం పడుతుంది దేనికైనా. అన్నీ ముందుగానే వచ్చేవాళ్ళనుకోవడం కంపల్సరీ దురాశే. ఒక విషయంలో, ఒక వ్యాపారంలో డెవలప్ అవ్వాలంటే చాలా టైం ఉంటుందండి. ఏంటంటే దాని మెలకువలన్నీ మనకు తెలుసుకోవాలి. కాబట్టి ముందు మనకి నష్టమే కనబడుతుంది, మన డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి, పెట్టుబడే కనపడుతుంది కానీ లాభం కనపడదు. అది నేను గ్రహించుకోలేకపోయాను. పాపం కస్టమర్స్ నాకు అలవాటయ్యి వచ్చి అడిగేవాళ్ళు. అప్పుడైనా స్టాకు కొంచెం కొంచెం తెచ్చుకుని ఉంటే ఆ బిజినెస్ ఇప్పటికీ మంచిగా ఉండునేమో. కానీ నేను ఏం చేశాను, ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ స్టా స్టార్ట్ చేయొచ్చు కదా అనొచ్చు మీరు. అంటే వాళ్ళకి మనకి ఒక రెండు ఇల్లులు అడ్లో ఉంటుంది, నేను అదే బిజినెస్ పెడితే బాగోదు కదా అనేసి ఇంకా నేనైతే డ్రాప్ అయిపోయానండి. ఇలా ఉంటుంది పరిస్థితి.
ఎప్పుడైనా సరే ఎవరికి కూడా సులువుగా ఏది రాదండి. కావాలంటే పెద్ద పెద్ద ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళందరినీ చూడండి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే వాళ్ళు ఆ కష్టం వెనకాల ఎంత ప్రయాసపడి ఆ స్థితికి వచ్చారు అనేది మనకు తెలుసు. అందులో మనకి అబ్దుల్ కలాం గారు కానీ, ధోని, ఇంకా చాలామంది ఉన్నారు. అంటే నాకైతే ఎక్కువ తెలియదు కానీ వాళ్ళందరి కోసం తెలిసిన వాళ్ళే. ఎవరైనా కష్టాన్ని ముందు చూసాకే తర్వాత సుఖం అనేది ఉంటుంది. నాకేంటంటే ఇవన్నీ తెలుసుకోక నేను ఈ రోజు నాడు ఏం చేయాలో కూడా అర్థం కాక తికమక పరిస్థితుల్లో ఉన్నాను. వెంటనే సక్సెస్ రావాలనే ఆలోచనతో నేనైతే ఇవన్నీ ఇవన్నిటినీ దూరం చేసుకున్నానండి. ఈరోజు బాధపడినా ఉపయోగం లేదు. అంటే ఇంకోటి ఏదోటి స్టార్ట్ చేయొచ్చు కదక్క అనొచ్చు. ముఖ్యంగా ఏంటంటే చాలామంది మంచిగా మొన్న పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయ్యి కొందరైతే ఏదైనా టిఫిన్ హోటల్ పెట్టండి అక్క, లేకుంటే బట్టల షా షాపే మీరు రన్ చేసుకోండి అని కొంతమంది, ఇలాగ టైలరింగే మంచిదని కొంతమంది మంచి మంచిగా సజెస్ట్ చేస్తూ మంచి కామెంట్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. ఏది చేయాలనుకున్నా మన చేతుల్లో ఉండదు కదా అనేదే నా ఆలోచన. ఏమో నేనైతే కనుక
ఈ చిన్న టిఫిన్ హోటల్ అయితే పెట్టాలని అనుకుంటున్నానండి. దాని మీదే నేను కూడా కొంచెం ముందడుగు అయితే వేస్తూ ఉన్నాను. ఏమవుతుందో చూడాలి. మనం అనుకున్నట్టు ఏదైనా జరిగితే ఇంకా <laughs> ప్రతి ఒక్కరు కూడా అనుకుంటానే ఉంటారు కదా. ఇది నా పరిస్థితి. నాకు తెలిసిన కొన్ని అనుభవాలు మీతో అయితే షేర్ చేసుకున్నాను. నేను ఇలాంటి పరిస్థితికి ఎలా వచ్చాను ఏంటి అనేది ఇంకా చాలా వీడియోస్ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తే మీకు ఇంకొంచెం అర్థమవుతుంది. నా వీడియోలో ఏమైనా మిస్టేక్ ఉన్నా మీరు కంపల్సరీ కామెంట్ ద్వారా తెలియపరచండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. బాయ్.